Hi friends, welcome back to my channel guys. ఈరోజైతే మటుకు మన truck vlogs Mahesh అని ఉంది కదా, సో అన్న వెహికల్ దగ్గరికి అయితే ఒకసారి అయితే వచ్చానమాట. సో ఈ వెహికల్లో కొన్ని మార్పులు అయితే చేశారు, అవి ఏంటి అనేది అయితే ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వచ్చేసి లెఫ్ట్ రైట్ రెండు సైడ్లలో మనకు జెండా కలర్లో రెండు రాడ్స్ ఉన్నాయి కదా, ఆ రాడ్లకు అనేది అయితే లైట్స్ అనేది తీసేసారనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు, మీకు ఇక్కడ సైడ్ కుడక వైర్లు అనేది ఓన్లీ కనెక్షన్ మాత్రమే ఉంది. అంటే ఫ్యూచర్లో మళ్ళీ ఎప్పుడైనా పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు అనమాట. సో లైట్స్ అది తీసేసారు. అలాగే ఇంకొకటి వచ్చేసి మనకు రాముడు వెహికల్కి ఎలాగైతే మనకు ఇప్పుడు మీసాలు ఉన్నావో సేమ్ యాస్టీస్గా అయితే మనకు భీముడు వెహికల్గా సేమ్ యాస్టీస్ అయితే పెట్టారనమాట. సో అలాగే సేమ్ మన రాముడు వెహికల్ లాగానే ఈ వెహికల్ కూడా కొన్ని మార్పులు అయితే చేశారనమాట. సో అలాగే ఇప్పుడు మనం చూస్తున్నైతే ఫ్రంట్ సైడు స్మైలీ నాని ఉంది కదా, ఈ పేర్లకు బ్యాక్గ్రౌండ్ కూడా ఎల్లో కలరే పెట్టేశారనమాట. సో మన రాముడు యాస్టీస్ మన రాముడు వెహికల్ లాగా పెట్టారనమాట. సో ఫ్రెండ్స్, ఒక చిన్న నోటీస్ ఏంటంటే మన ఛానల్లో నెక్స్ట్ వినాయకుని వీడియోస్ అయితే రాబోతున్నాయి. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జై శ్రీ గణేష్ అని అయితే కామెంట్ చేయండి. సో అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో ఇక మన వెహికల్ని చూసినట్టయితే సో వీల్ క్యాప్స్ కూడా మనకి ఇంత ముందుకు ఒక 2-3 వీల్ క్యాప్స్ అయితే కొంచెం డ్యామేజ్ ఉన్నాయి అనమాట. సో ఆ వీల్ క్యాప్స్ కూడా మొత్తం ఇప్పుడు రీపెయింటింగ్ చేసి మళ్ళీ కొత్తవి తీసుకొని రీపెయింటింగ్ చేసి దాంట్లోనైతే మళ్ళీ వీల్ క్యాప్స్ అయితే పెట్టినమాట. సో మనం బ్యాక్ సైడ్ చూడొచ్చు ఎలా ఉందనేది. సో ఫ్రెండ్స్, ఫస్ట్ మన వెహికల్ అయితే మటుకు బాడీ బిల్డింగ్ అయిపోయిన తర్వాత పూజ కార్యక్రమాలు చేసుకొని తర్వాత లోడ్కి అయితే వెళ్ళిపోయింది అనమాట. సో అప్పటి నుంచి మళ్ళీ 1 మంత్ వరకు అయితే వాషింగ్ అనేది చేపించలేదన్నమాట. సో నిన్న వాషింగ్ చేయించేసారు, మొత్తం క్లీన్ చేసేసి ఇప్పుడైతే మనకి ఇక్కడ షాప్ దగ్గర అయితే పెట్టిరనమాట. సో ఈ రోజు లేదంటే రేపు మటుకు లోడ్కి వెళ్ళే అవకాశం అయితే ఉందన్నమాట. అలాగే ఇప్పుడు తీసుకున్న థర్డ్ వెహికల్ వచ్చేసి ఆ వెహికల్ కూడా బుజ్జి అని పేరైతే పెట్టారనమాట. సో చాలామంది కామెంట్లు వచ్చేసి రాముడు భీముడు ఉంది కదా, సో యాజ్ is అలాంటి పేరే మనకి ఏది లక్ష్మణుడు కానీ అర్జునుడు కానీ కృష్ణుడు కానీ ఇలాంటి హనుమంతుడు అని ఇట్లా చాలా చాలా పేర్లు అయితే చెప్తున్నారనమాట. సో ఇప్పుడు అన్న మార్చలేను అనేసి అయితే మనకు పర్టికులర్గా అయితే చెప్పేసి అనమాట. సో నెక్స్ట్ వెహికల్ ఏదైనా తీసుకుంటే దానికి మాత్రం ఈ 4 పేర్లలో ఏదో ఒక పేరు అయితే పెట్టే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి దీవెనాశీస్సులతో అన్నకు మంచి ట్రిపులు పడాలని కోరుకుంటూ జై డ్రైవర్, జై హింద్.
లొకేషన్ మస్తు అనిపిస్తుంది. నార్మల్ టైంలో అంటే ఎండాకాలం ఇట్లా ఉండవు అంటే పైన నుంచి చాలా సార్లు వచ్చింది రోడ్లు, కానీ ఇట్లా చూడలేదు. లేకపోతే టూ వీలర్. అదే మా వెహికల్ ఎట్లా ఉండొచ్చు ముందరనే. అదైతే టాప్ ఆనుతుంది చెట్లకు ఆ ముందర వెహికల్.